This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number 171. కాంతమ్మతో కలిసి తాన్య మహర్షి ఇంటి నుండి బయటికి వచ్చిందా? అదే జరిగితే గౌతమ్ వల్ల తాన్యకి రాబోయే కష్టాలేంటి తెలుసుకోవాలి అంటే కథలోకి వెళ్లాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తాన్య కాంతమ్మని తీసుకుని బయలుదేరుతూ అమ్మతో కలిసి ఈ ఊరిలోనే ఎక్కడ ఒక దగ్గర ఉంటానక్కా అంటుంది తాన్య. అది విని అవంతి మహర్షి మొహాలు చూసుకుని ఆశ్చర్యపోతుంటారు. అదేంటి, ఈ ఇల్లు పెట్టుకుని నువ్వు ఎక్కడ ఉండాల్సిన కర్మ నీకేంటి అని అడుగుతుంది అవంతి. బావగారంటే నాకు చాలా గౌరవం అక్క, కానీ బావగారు గౌతమ్ చేత నా మెడలో ఇలా మూడు ముళ్ళు వేయించడం నేనసలు పాజిటివ్గా తీసుకోలేకపోతున్నాను. బావగారు నాకు ఇష్టం లేని పని చేశారు, అందుకే నేనిక్కడ ఉండలేను అంటుంది కన్నీళ్ళు పెడుతూ. కాంతమ్మకి అక్క నుండి వెళ్ళటం ఇష్టం లేక కంగారు పడుతూ ఉంటుంది. తన మాటలకు మహర్షి బాధపడుతూ మౌనంగా ఉంటే, కానీ తాన్య, మీ బావగారు ఏది చేసినా నీ మంచి కోసమే చేస్తారనే నమ్మకం నీకు లేదా అని అడుగుతుంది అవంతి. ఉందక్కా, బావగారు ఇదంతా నా మంచి కోసమే చేశారు. బావగారిని నమ్మినట్టుగా నేను ఎవ్వరినీ నమ్మలేను. కానీ నన్ను కాదనుకొని వర్ష మెడలో తాళి కట్టడానికి సిద్ధపడ్డ గౌతమ్ చేత నా మెడలో తాళి కట్టించడాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. బావగారు ఇలా చేసి నన్ను ఇంకా బాధ పెడుతున్నారు అని అంటుంది. అంటే నా మీద నీకు కోపంగా ఉందా తాన్య అని అడుగుతాడు మహర్షి. మీ మీద కోపంగా ఉండటానికి మీ దృష్టిలో నాకు మేలు చేయాలని ఇలా పెళ్లి చేశారు కానీ కీడు చేయాలని ఆలోచనతో కాదు కదా బావగారు. కానీ అలా అని మీరు చేసిన ఈ పెళ్లిని కూడా నేను సమర్థించలేను అంటుంది బాధపడుతూ. నీ బాధ నేను అర్థం చేసుకోగలను తాన్య, కానీ నువ్వు ఇలా బయటికి వెళ్ళడం కరెక్ట్ కాదమ్మా అంటాడు మహర్షి. ఇంతకుముందు నాకు పెళ్లి కాలేదు కాబట్టి మీ ఇంట్లో ఉండే స్వతంత్రం ఉంది బావగారు. కానీ ఇప్పుడు నా మెడలో తాళి పడటంతో నా ఇంటి పేరు మారిపోయింది. అత్తగారింట్లో ఉండాల్సిన నేను మీ ఇంట్లో ఉండలేను. అలా అని నేను అత్తగారింటికి కూడా వెళ్ళలేను. అందుకే ఈ రోజు నుండి బయటికి వెళ్ళి నా బతుకు నేను బతకాలి అనుకుంటున్నాను అని అంటుంది. ఈ ఇల్లు నీకు పుట్టినిల్లు లాంటిది తాన్యా. నీకు ఏ కష్టం వచ్చినా ఈ ఇంట్లో ఉండే స్వతంత్రం నీకు ఎప్పుడూ ఉంటుంది అంటాడు మహర్షి.
పెళ్ళైన అమ్మాయి పుట్టింటికి అప్పుడప్పుడు వచ్చిపోతేనే బాగుంటుంది, కానీ ఎప్పుడు పుట్టింట్లో ఉండటం అంటే బాగోదు కదా, అందుకే నన్ను వెళ్ళనివ్వండి అని అంటుంది. నా మాట విను తాన్యా, నువ్వెళ్ళి ఎక్కడ ఉండటం ఏంటే అని అవంతి బతిమలాడుతుంటే, నువ్వు వర్రి అవ్వకక్కా, నేను చదువుకునేదాన్ని కదా, ఏదో ఒక ఉద్యోగం చేసుకొని అమ్మని చూసుకుంటూ నేను సంతోషంగా ఉంటాన్లే అని చెప్పి రామ్మా అంటూ తల్లి చేయి పట్టుకుంటుంది. ఇదెక్కడ గోలే, వెళ్తే నువ్వెళ్ళు, నన్ను వదిలే, నేను ఇక్కడే ఉంటాను అంటుంది కాంతమ్మ. చిన్నప్పటి నుండి అక్కని తిప్పలు పెట్టింది సరిపోలేదా? ఇప్పుడు కూడా అక్కని బాధ పెడుతూ ఇక్కడే ఉండాలా? నోరు మూసుకుని నాతో రా అంటూ కాంతమ్మని గుంజుకొని వెళ్ళిపోతుంటే, నువ్వు వెళ్తే మాకు బాధగా ఉంటుంది తాన్యా, నువ్వు ఇక్కడే ఉండవే అని అవంతి తన వెనుక వెళ్తూ బతిమలాడుతూ ఉంటుంది. కానీ తాన్య తన బాధను పట్టించుకోకుండా సారీ అక్క అని చెప్పి నేను రాను అంటున్న కాంతమ్మని బలవంతంగా లాక్కొని తీసుకుని వెళ్ళిపోతుంది. అవంతి కన్నీళ్ళు పెడుతూ, ఏంటండి ఇది ఇంత మొండిగా ప్రవర్తిస్తుంది, బయటికి వెళ్ళి తను ఎన్ని తిప్పలు పడుతుందో ఏంటో అంటూ కంగారు పడుతుంది. మహర్షి దీర్ఘంగా ఆలోచిస్తూ, తాన్య వినటం బాధగానే ఉన్నా ఒక రకంగా గౌతమ్ తాన్య కలవాలంటే తాన్య ఇక్కడ కన్నా బయట ఉండటమే మంచిది అవంతి అని అంటాడు. ఆ మాటలు విని అవంతి విస్తుపోతుంది. తాన్యాని బయటే ఉండనివ్వు, ఇంతకంటే నీకు వివరంగా చెప్పలేను అని చేతి వాచ్ టైం చూసుకొని ఆఫీస్కి వెళ్ళొస్తాను, తాన్యా గురించి నువ్వు కంగారు పడకు అని తల నిమురుతూ చెప్పి మహర్షి వెళ్ళిపోతాడు. మహర్షి మాటలు తనకి పూర్తిగా అర్థం కాని అవంతి తాన్యా గురించి బాధపడుతుంటుంది. ఒకప్పుడు గౌతమ్ని నమ్మించడం కోసమని తాన్య ఇరికైన వీధిలో ఒక్క రూంలో ఉంటుంది కదా, కాంతమ్మని తీసుకొని అదే రూంలోకి వస్తుంది. కాంతమ్మ ఆ చిన్న రూమ్ను చూసి మొహం చిట్లించుకుంటూ, ఇదేంటే నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతుంది. తాన్య ఆ రూంలో ఒక మూలకున్న చీపురు తీసుకొని తల్లి చేతుల్లో పెట్టి, మన ఉండేది ఈ రూంలోనే, రూమ్ క్లీన్ చెయ్యి అని అంటుంది. ఏంటి కోటలాంటి ఇల్లుని వదిలేసి వచ్చి ఈ చిన్న రూంలో ఉండాలా అంటుంది కాంతమ్మ మొహం విరుచుకుంటూ. నువ్వేమీ కోటీశ్వరాలివి కాదు కదా పెద్ద పెద్ద ఇల్లు చూసుకుని ఉండటానికి. నా చేతిలో ఇప్పుడు ఉద్యోగం కూడా లేదు, సో మనం ఇలాంటి రూంలో ఉండక తప్పదు అని అంటుంది. ఈ రూంలో ఉండే కన్నా మన ఊరు వెళ్ళటం కాస్త నయం కాదే, ఈ రూంలో కన్నా అక్కడున్న మన ఇల్లు విశాలంగా ఉంటుంది అంటుంది కాంతమ్మ. నేను ఆ ఊరికి ఎందుకు రానో కారణం చెప్పాను, నువ్వు నోరు మూసుకొని నీ పని చూడు అని చెప్పి తాన్య తన లగేజ్ నుండి సర్టిఫికెట్స్ ఫైల్ తీసుకొని జాబ్ ప్రయత్నాల కోసం బయటికి వెళ్ళిపోతుంది. అంతా నా కర్మ. అక్కడ పని మనుషులు వండి పెడుతుంటే దర్జాగా కాలు మీద కాలు వేసుకుని మూడు పూటల కడుపు పగిలేటట్టుగా తింటున్న నన్ను తీసుకొచ్చి ఇక్కడ పడేసింది. పోయి పోయి నాకింత మొండి కూతురు పుట్టిందేంట్రా దేవుడా అని కాంతమ్మ గొనుకుతూ ఆ రూమ్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ గౌతమ్ ఆఫీస్కి రెడీ అయి కిందికి వచ్చేసరికి సోఫాలో కూర్చున్న రాజశేఖర్ గారు అవంతితో మాట్లాడుతూ, ఏంటమ్మా నువ్వనేది, తాన్య బయట ఉంటానని తల్లిని తీసుకుని వెళ్ళిపోయిందా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. బయటికి వెళ్ళబోతున్న గౌతమ్ ఆ మాటలు విని ఆగిపోతాడు. రాజశేఖర్ గారి మాటలు వింటూ సుచరిత, మిథున కూడా అక్కడికి చేరుకుంటారు. అవును అంకుల్, మేము ఎంత చెప్పినా తాన్య వినిపించుకోలేదు. మొండి వైఖరితో బయటికి వెళ్ళిపోయింది. బయట అది ఎన్ని తిప్పలు పడుతుందో ఏంటోనని కంగారుగా ఉంది అంకుల్ అని అంటుంది అవంతి. నువ్వు చెప్పేది వింటుంటే నాకు కూడా కంగారుగానే ఉందమ్మా. సాయంత్రం లోపు నేనొకసారి తాన్యాన్ని కలుస్తానులే అంటాడు రాజశేఖర్ గారు. సరే అంకుల్, మీరు దాన్ని కలిస్తే ఏ విషయం అనేది నాకు ఫోన్ చేసి చెప్పండి, ఇక ఉంటాను అని చెప్పి అవంతి ఫోన్ పెట్టేస్తుంది. సోఫాలో కూర్చున్న రాజశేఖర్ గారు లేచి గౌతమ్ చూస్తూ, విన్నావు కదా గౌతమ్, నీ భార్య మహర్షి ఇంటి నుంచి బయటికి వచ్చిందంట అని అంటాడు. గౌతమ్ తనకేమి పట్టనట్టుగా మరో మాట మాట్లాడకుండా కోపంగా బయటికి వెళ్ళి కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. మన వాడికి ఆ అమ్మాయికి పెళ్ళైనట్టుగా అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళి ఎక్కడో ఉంటే మన ఇంటి పరువే కదండి పోయేది అంటుంది సుచరిత. అంతే కదా మరి అంటాడు రాజశేఖర్. అసలు ఇదంతా మీ కారణంగానే కదా, మీరు చేసింది ఏమైనా బాగుందా అని సుచరిత భర్త మీద కోప్పడుతుంది. అవును నానా, మీరలా ప్లాన్ చేయకుండా ఉండి ఉంటే అన్నయ్య హాయిగా వర్షాన్ని పెళ్లి చేసుకునేవాడు, ఈ గోలంతా లేకపోయేది అంటుంది మిథున. భార్య కూతురు మాటలకు రాజశేఖర్ గారు బాధగా నవ్వుకొని అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతాడు. వర్ష అదంతా చూస్తూనే లోపలికి ఎంట్రై, ఆ తాన్యా వల్ల మీ ఇంటి పరువు ఎక్కడ పోతుందో అని నాకే ఇంత కంగారుగా ఉంటే మావయ్య ఏంటి సైలెంట్గా ఒక చిన్న నవ్వు నవ్వి వెళ్ళిపోయాడు అని అంటుంది.
అమ్మ వర్ష, జరిగిన సంఘటనకి నువ్వు మా ఇంటి మొహం చూస్తావో లేదని భయపడ్డాను, వచ్చావా తల్లి అంటూ సుచరిత అభిమానంగా వర్ష దగ్గరికి వెళ్తుంది. రాకుండా ఎలా ఉంటాను అత్తా? ఏం ఈ పెళ్లి జరగకపోతే నేను మీ మేనకోడల్ని కాకుండా పోతానా? మీరు నా మేనత్త కాకుండా పోతారా అని అభిమానం నటిస్తుంది. నువ్వు చెప్పేది నిజమేనమ్మా, నా కొడుకుతో నీ పెళ్ళి కాకపోయినా నువ్వంటే నాకు ఎప్పటికీ అభిమానమే అంటూ సుచరిత వర్షాన్ని హగ్ చేసుకుంటుంది. వర్ష కన్నింగ్ లుక్స్ ఇస్తూ ఎక్కడ నీ కొడుకు కోడలు కలుస్తారేమో అని భయపడుతూ ఇక్కడ విషయాలేంటో తెలుసుకుందామని వచ్చానత్తా. తాన్య కోడలిగా అడుగు పెట్టలేదు కాబట్టి నేను ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటున్నాను. నేను బతికి ఉండగా వాళ్ళిద్దరు ఎలా కలుస్తారో చూస్తాను అత్తా అని వర్ష తనలో తను అనుకుంటుంది. హక్ చేసుకున్న ఆ అత్తా కోడల్ని అలా చూసి మిథున నవ్వుతూ, మా అన్నయ్యకి జరిగిన పెళ్లి చూసి ఎక్కడ రాకుండా పోతావో అనుకున్నాను వర్ష, పర్వాలేదు, మాతో మళ్ళీ ఎప్పటిలాగా కలిసిపోతున్నావు అని అంటుంది. వర్ష తన వైపు చూసి పైకి నవ్వి లోపల తిట్టుకుంటూ, నా పెళ్ళి మీ అన్నతో ఎలాగూ కాలేదు, నీ కడుపు పోగొట్టైనా నా కడుపు మంట కాస్తైనా చల్లార్చుకుంటాను అని మనసులో అనుకుంటుంది. తాన్య ఓ ఆఫీస్లో ఇంటర్వ్యూలో కూర్చొని ఉంటుంది. మీరు గౌతమ్ మిస్సెస్ కదా, అంటే ఏదో డిస్టర్బెన్స్లో మీ పెళ్లి జరిగిందని విన్నాను అంటాడు ఆ కంపెనీ బాస్. అవును సార్, మాకు తెలియకుండానే మా పెళ్లి జరిగిపోయింది అంటుంది తాన్య. ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు అని అడుగుతాడు అతను. మా పెళ్లి ఎలా జరిగిందో మీకు తెలిసే ఉంటుంది కాబట్టి దాచిపెట్టాల్సిన విషయం ఏమీ లేదు, నేను బయట ఉంటున్నాను అంటుంది తాన్య. ఓకే, మీరు వెయిట్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి అతను ఆ క్యాబిన్ నుంచి లోపల అటాచ్ ఉన్న మరో క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి, నన్ను ఇంటర్వ్యూ చేయకుండా మధ్యలోనే వెళ్ళిపోయాడు అని అనుకుంటుంది తాన్య. అతను లోపలికి వెళ్ళి గౌతమ్కి ఫోన్ చేస్తుంటాడు. క్యాబిన్లో చైర్కి ఆనుకొని కోపంగా ఆలోచిస్తూ కూర్చున్న గౌతమ్ ఆ ఫోన్ కాల్ చూసి లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. మీ మిస్సెస్ తాన్య మా కంపెనీలో ఇంటర్వ్యూకి వచ్చింది గౌతమ్, తనకి జాబ్ ఇవ్వమంటావా వద్దంటావా అని అడిగాడు. అతని మాటలు వినగానే గౌతమ్కి తాన్య మీద కోపం కట్టలు తెంచుకుంటుంది.
బాస్ సమాధానం కోసం ఇక్కడ తాన్య క్యాబిన్లో వెయిట్ చేస్తూ ఉంటుంది. గౌతమ్ వైపు నుంచి సమాధానం రాకపోయేసరికి, హలో గౌతమ్, లైన్లో ఉన్నావా అని అడుగుతాడు అతను. హా, లైన్లోనే ఉన్నాను అంటాడు గౌతమ్. మీ మిస్సెస్కి నువ్వు జాబ్ ఇవ్వమంటే ఇస్తాను, లేదంటే జాబ్ లేదని పంపించేస్తాను. మరి నీ సమాధానం ఏంటి అని అడుగుతాడు అతను. ఇవ్వకండి, నా మాట కాదని తనకి ఉద్యోగం ఇస్తే మన మధ్య ఉన్న బిజినెస్ రిలేషన్షిప్ ఇంతటితో దూరమవుతుంది అంటాడు గౌతమ్ తాన్య మీద కోపంతో. అయ్యో, అంత మాట ఎందుకు గౌతమ్, నువ్వు కాదన్నాక నీ మిస్సెస్కి నేను జాబ్ ఎందుకు ఇస్తాను? కానీ గౌతమ్, మీ భార్య ఇలా ఉద్యోగం కోసం ఆఫీసుల చుట్టూ తిరగటం కంటే మీరిద్దరు కూర్చొని మాట్లాడుకొని కలిసిపోతే బాగుంటుంది కదా అంటాడు అతను. కలిసిపోయేటట్టుగా మా పెళ్లి జరగలేదని నీకు కూడా తెలిసే ఉంటుంది కదా. సరేలే, తనకి ఉద్యోగం లేదని పంపించేసేయ్, ఇక ఉంటాను అని చెప్పి గౌతమ్ చిరాగ్గా ఫోన్ పెట్టేసి, నన్ను కాదని నీకు ఎలా ఉద్యోగం దొరుకుతుందో నేను చూస్తాను తాన్యా అని కోపంగా అనుకుంటాడు. ఇక్కడ ఇతను కూడా ఫోన్ పెట్టేసి తాన్యాకి జాబ్ లేదని చెప్పడానికి కాస్త ఇబ్బంది పడుతూనే క్యాబిన్లోకి వచ్చేసరికి తాన్య కూర్చున్న చైర్ ఖాళీగా కనిపిస్తుంటుంది. అంటే తాన్య ఆ మాటలు విని వెళ్ళిపోయిందని అర్థం. ఇలా తాన్య ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినా ఇదే జరుగుతుంటుంది. ఎవరు కూడా తనకి జాబ్ ఇవ్వొద్దని గౌతమ్ ఫోన్లో చెప్పడం జరిగిపోతూ ఉంటుంది. ఈ విషయం ఇంకొక పక్క మహర్షి కూడా తెలుస్తూనే ఉంటుంది. కానీ ఏం జరుగుతుందో చూద్దాం అన్నట్టుగా మహర్షి కూడా సైలెంట్గా ఉన్నాడు. సాయంత్రం వరకు తాన్య కాలు అరిగేలా ఆఫీసుల చుట్టూ తిరిగి రోడ్డు మీద నడుస్తూ ఉండగా తన ముందుకి ఒక కారు వచ్చి ఆగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. తాన్యాకి ఎదురుపడింది ఎవరు? గౌతమ్ని కాదని తాన్యాకి ఉద్యోగం సంపాదించుకోవడం కష్టమేనా? అదే జరిగితే తాన్య గమనం ఏంటి? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. అలాగే ఇలాంటి కథల కోసం మన రెండు ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.